వద్దు, అవసరం లేదు. కొన్ని కొన్ని ఇలా సింగిల్గా ఉంటేనే బెస్ట్ తెలుసా.
ఎందుకు ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందండి పెళ్లి చేసుకోకపోవడం? ఏమన్నా పాస్టా?
వద్దులే ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకులే, కానీ ఏ ఉన్నాయిలే నెక్స్ట్.
జస్ట్
ఇప్పుడు ఆగు, నేను లోపలికి వెళ్ళొచ్చాక మనం ఒక డీటెయిల్ ఇంటర్వ్యూ అన్నావా? అన్నావా లేదా? ఏ చెయ్యవా?
అన్నా అన్నా, బట్ అట్లీస్ట్ ఒక అట్లా గ్లింప్స్,
చెయ్యవా? సరే చెయ్యనంటే ఓకేలే. సో వద్దు, అంత ఇమోషనల్లీ వద్దు ఇప్పుడు. కాదు విను, అందుకనే వద్దు.
అది ఎమోషనల్ మూమెంట్.
అందుకనే మనం ఫన్గా 2-3 మంచి క్వశ్చన్స్ షోకి సంబంధించి 1 అవర్ ఇలాంటి లైట్ చేసి.
సరే పోనీ లోపలికి వెళ్ళాక ఎవరితోనైనా కనెక్షన్స్ వస్తే లవ్ చేసే ఉద్దేశం ఏమన్నా?
అలాంటి ఎందుకులే అమ్మా, ఎందుకు అసలు అలా ఉంటే ఇక్కడే చేసేదేదో బయట ఇక్కడ ఉన్నప్పుడే చేసేదాన్ని కదా.
అది
వెళ్ళి అన్ని కెమెరాల ముందు అక్కడే చేయాలి లవ్వు. చేయక చేయక ఏదో పెద్ద అదేదో అంటారే, సరే what ever, సామెత గుర్తు రావట్లేదు.
ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఆల్మోస్ట్ మీకు స్టార్టింగ్ నుంచి ప్రతి వీడియోని ఎంటర్టైనింగ్గా తీసుకుని వాళ్ళు డిప్రెషన్లో ఉన్నా ఏమున్నా కూడా మీ వీడియోస్ అట్లా చూసి ఎంజాయ్ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. So what is the best compliment you got from Instagram followers?
అక్క మీరు చాలా ఎంటర్టైనింగ్గా ఉంటారు అక్క. మేము మీ వీడియోస్ చూస్తే మా అంటే టెన్షన్స్ అవన్నీ కూడా పోతాయి అక్క. So you are a relief factor for us. నువ్వు అనే మనిషి బాగుండాలక్క. మాకెందుకో మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, మా అక్కలాగా, మా చెల్లిలాగా అలా అనిపిస్తావు అక్క. నిన్ను చూస్తే కూడా బయట కొత్తగా అనిపించలేదు అంటే చాలా మంది వచ్చి బయటకు కూడా అక్క నువ్వు భలే, నేను చెప్పింది సత్యం, బెల్లు కూడా మోగింది, కట్ చేయొద్దు ఈ షార్ట్. ఇప్పుడే ఈ బొకే అలా వచ్చింది అనుకుంటున్నారా? షార్ట్ కొంచెం ఎడిట్ చేశారు, కానీ మా ఫ్రెండ్ నేనే ఫస్ట్ బొకే ఇవ్వాలని పరిగెత్తుకుని చాలా ఒక గంటన్నర దూరమా, she watching from there, thank you.
నేనే చెప్పాను ఇంటర్వ్యూ మొదలు బొకే ఇమ్మని.
తీసుకున్నావా క్రెడిట్? You టుక్కుడు. ఓకే, ఇది బాగుందండి ఫ్రేమ్కి. ఇందాక నుంచి ఆయన ఇట్టిట్టు అంటారు, అంటే జుట్టు సరి చేసుకోమని, ఇట్టిట్టు అంటారు అంటే ఇటు సైడ్ సరి చేసుకోమని. నాకు ఒక్కోసారి కన్ఫ్యూజన్, ఏమంటున్నాడు అర్థం కాదు, వినపట్లేదా, జుట్టు సరి చేసుకోవాలా, మళ్ళీ ఇప్పుడేమో ఫోన్లు తీయాలంట, రిమోట్ తీయాలంట. ఉండండి మీరు, నా మీద ఉన్న కాన్సన్ట్రేషన్ అసలు వీటి మీదకి ఎందుకు వస్తుంది మీకు?
కాదు, ఇట్లా న్యాచురల్ గానే కంటెంట్ క్రియేట్ చేస్తారా లేదంటే ప్లాన్ చేసుకుని స్క్రిప్ట్ రాసుకుని?
నవ్వు ఆపుకుంటున్నారు కదా మీరు. ఇలా అంటే కాదు, హీస్ డూయింగ్ బ్రహ్మానందం గారిలా చేశారు ఇప్పుడు. నవ్వు ఆపుకుంటున్నారు కదా అంటే ఆయన చూపించండి ఇదిగో అంట.
ఎప్పుడు ఏది ఇట్లా ప్లాన్ చేసుకుని ట్రెండింగ్ టాపిక్స్ అన్ని ఫాలో అవుతూ ఉంటారు, ఏదనిపిస్తే అది మాట్లాడేస్తారు.
నో, నాకు బోరు కొడుతుందిగా చూస్తాను, కనపడతాయి, అదే వస్తాయి బయటికి. కొత్తగా ఏం ప్లాన్ చేసుకోను. ఆల్రెడీ I'm seeing no, ఎవరిదేం జరుగుతుందో ఫస్ట్ నేను చూస్తా అంతే. నీవు ఎప్పుడు రాలా, నీది ఏమన్నా వస్తే న్యూస్ నీది కూడా చేస్తా వీడియో.
నాది <chuckles> సో యుఎస్ నుంచి ఎప్పుడు వచ్చారు? యుఎస్ అసలు ఎందుకు వెళ్ళారు?
అబ్బా, ఇన్ని క్వశ్చన్సా? వచ్చాక ఆ ఇంటర్వ్యూలో అడగచ్చు కదా, డీటెయిల్ ఇంటర్వ్యూలో. ఏంటమ్మా నువ్వు?
ఇది డీటెయిల్ ఇంటర్వ్యూ కాదు అసలు, ఇది ఫాస్ట్ ఇంటర్వ్యూ ఇది.
ఇది ఫాస్ట్గా యుఎస్ వచ్చి మొన్న డిసెంబర్లో వచ్చా. అప్పటి నుంచి I'm here. I didn't go back to US again.
యుఎస్లో ఏం చేసేవాళ్ళు?
IT చేసి ఎప్పుడో వదిలేసాను. షోస్ ఎప్పుడు ఎక్కువగా I do lot of anchoring.
ఇప్పుడు ఏమేమి ప్రాజెక్ట్స్ చేస్తున్నారు? ఏమున్నాయి చేతిలో?
యాక్చువల్లీ ఒక 20 to 30 films ఉన్నాయి అని చెప్పమన్నారు. అంటే ఏం లేవని చెప్తే బాగోదు కదా. సో బయటకు వచ్చాక ఏమైనా ఉంటాయేమో చూద్దాం. ఆ డైరెక్టర్లు చూసే డైరెక్టర్లు ఏమన్నా నా మీద జాలి దయ ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్, ఇస్తారేమో చూద్దాం. ఇస్తే నీకే చెప్తాలే.
సింగర్గా కూడా కొన్ని సినిమాల్లో కూడా పాడినట్టున్నారు.
పాడాను కానీ అవి గూగుల్లో ఎక్కడ ఎత్తుక్కున్నా దొరకచ్చు.
నెక్స్ట్ మీరు వెళ్ళొచ్చా దొరుకుతాయేమో గట్టిగా.
అవును, అప్పుడు బాగా ఎత్తుక్కుంటారు బేబక్క పాడిన సాంగ్స్ ఏంటని. అప్పట్లో సింగర్ మధు అండి, ఇప్పుడు బేబక్క.
సో ఈ బెజవాడ అనే టైటిల్ ఎందుకు వచ్చింది? మీ ఊరు మీరు పెట్టేసుకున్నారా లేదంటే ఎవరన్నా కమెంట్ చేసి?
బెజవాడ మా ఊరు బెజవాడ కదా. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఆంధ్ర సైడ్ అందరూ ఏమంటున్నారంటే అక్క ఇప్పటివరకు అంటే చాలా మందికి తెలియదు కదా, అక్క మన సైడ్ అసలు ఇప్పటివరకు కప్పు కొట్టలేదు, నువ్వు తీసుకురా అంటున్నారు. తెత్తా కాఫీ కప్ అని చెప్పా, లోపల చాలా కప్పులు ఉంటాయి. నాకేదో ఒకటి ఉంటుంది కదా, వస్తా వస్తా తీసుకొస్తా.
అంటే విన్నర్ అవుతారని కాన్ఫిడెన్స్ లేదా?
అలా ఎప్పుడు అనుకోకూడదు. మనం ఏమనుకుంటున్నాం అప్పుడు లోపల కూడా అలా కాన్ఫిడెంట్గా ఉండు, ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. కప్పుతో కాఫీ కప్పుతో వస్తానన్నా బాగానే ఉంది, ఆ కప్పుతో వస్తానన్నా అది ఓవర్ కాన్ఫిడెన్స్.
ఏమో చెప్పలేము కదా ఎవరికి ఏ టైంలో ఎలా రాసి పెట్టి ఉండొచ్చు.
నాకు రావాలని రాసుంటే అలాగే వస్తుందిగా, మళ్ళీ అలా అని రాలేదనుకో ఇట్లా చూస్తారు జనాలు. సో దాని బదులు ఇది బెస్ట్గా.
సో ఎగ్జైట్ అవుతున్నారా, టెన్షన్ పడుతున్నారా, కూల్గానే ఉన్నారా లోపలికి వెళ్తున్నాను?
నీకేమనిపిస్తుంది అని చూస్తే?
నాకు కూల్గానే ఉన్నట్టు అనిపించిందండి, పెద్ద టెన్షన్ పడినట్టు ఏమనిపించట్లేదు.
అదే అయితే అదే కరెక్ట్, అదే రాసుకో. మీరు కూడా అదే రాసుకోండి.
మీకేమనిపించింది చెప్పండి ఇప్పుడు.
నాకు కూల్గానే ఉంది. అంటే ఇప్పటివరకు పనులు, ప్యాకింగ్, సూట్ కేసు అంటే so I'm happy at least.
వెళ్ళిపోయింది.
Last minute చిన్న చిన్న షాపింగ్. అంటే ఇవాళ ధనుష్ ఇంటర్వ్యూ అని చెప్పి ఉన్నారు కొంచెం, అందుకనే గ్లామర్గా రెడీ అయితే తనేమో ఇంట్లో ఎలా ఉన్నాడు అలా వచ్చాడు అనమాట.
అవును, కంగారు కంగారుగా రావాల్సి వచ్చింది, ఫాస్ట్గా రావాలని. సో మీకెవరు ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ సపోర్టివ్గా ఉండేటోళ్ళు ఎవరు?
ఉన్నారు. I have Ali గారు, నరేష్ గారు, ఎంఎస్ రాజు గారు, శ్రీకాంత్ గారు, more of all Manchu Lakshmi, my support, my friends, my close people.
Manchu Lakshmi గారు టచ్లో ఉంటారా?
She's very close to me.
So మీరు మిమిక్రీ చేసినప్పుడు ఫస్ట్ టైం ఆమె దగ్గర నుంచి కాల్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది?
బాగున్నాయి. She likes my videos. అయ్యో, she appreciates, she likes it and she's encouraging a lot. She wants to support me in every other way. She sweetheart.
మరి ఇప్పుడు చెప్పారు వాళ్ళందరికీ ఇలా వెళ్తున్నాను సపోర్ట్ కావాలి అని ఏమన్నా?
లక్ష్మికి చెప్పా. అండ్ అంటే ఇప్పుడు అంటే బయట చెప్పకూడదు కదా ఇంకెక్కువ. సో వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళకి మాత్రం just I hinted them.
So mimicry, singer, అటు యాంకరింగ్, యాక్టింగ్ అన్నీ కలిపి హౌస్లో మాకు కంప్లీట్ ప్యాకేజ్ చూపించబోతున్నారు అయితే.
నేనైతే చూపిస్తా, మరి మీరైతే చూడాలి కదా, మరి చూద్దాం. నేనేం చేస్తాను, మీరేం చూస్తారు.
చూద్దాం. లోపలికి వెళ్ళాక సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అవుతాయి ఏంటి అని అనుకుంటుంటే చాలు.
సో ఎన్ని వీక్స్ వరకు ఉంటారన్న కాన్ఫిడెన్స్ ఉంది మీకు?
అస్సలు nothing I'm thinking Dhanush. I don't have a strategy nor I don't want think how many days or how they will be. ఎలా ఉన్నదాన్ని అలా వెళ్ళి అబ్జర్వ్ చేస్తా, ఏంటి ఎలా ఉంది హౌస్ ఏంటి ఆ వచ్చే contestants, I want absorb, I want feel it. అప్పుడు మనకే అనిపిస్తుంది కదా ఒక vibe. I'm vibing I'll stay longer. మనం దాంతోపాటు మంచిగా వెళ్తుంటే. So we cannot predict anything కదా. 100 రోజులు ఉండాలని అనుకునే వాళ్ళు ఒక వారం రోజులు రావచ్చు, వారం 2 వారాలు ఉంటారు అనుకునే వాళ్ళు లాస్ట్ వరకు వెళ్ళి కప్పు కొట్టుకొచ్చిన వాళ్ళు. So you never know. I just want keep it open.
అంటే ఏది ఎక్కువ మిస్ అవుతారు మీరు హౌస్లోకి వెళ్తే? సింబా కాకుండా, మీ మదర్ కాకుండా?
Phone, my phone always there with me. అందుకని ఇది మాత్రం బాగా మిస్ అవుతా ప్రెటీ మచ్.
And Instagram.
అదే ఫోన్ అంటే ఇన్స్టాగ్రామే, always I have to videos.
ఏముంది అక్కడ కెమెరా ఉంటుంది కదా, ఎక్కడేం జరుగుతుంది మొత్తం అక్కడ కంటెంట్.
అదే అని ఆల్రెడీ అనుకున్నా, ఈ కెమెరా ఉండదు కదా, అన్ని కెమెరాలు కదా, ఏదో ఒక కెమెరా చూసి రీల్ చేస్తే అయిపోద్దని.
ఆ రీల్ బయట ఎడిట్ చేసి పెట్టేస్తారు, ఇక్కడ అయిపోతుంది.
అవును అవును,
సో ఆ కాంటెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అయితే మీ దగ్గర నుంచి.
డన్.
సో నాగార్జున గారు హోస్టింగ్ ఎప్పుడైనా ప్రీవియస్ సీజన్స్లో చూసారా, ఎలా అనిపించింది?
అయ్యో చూసా చూసా, అయ్యో అందుకనే కదా అన్ని సీజన్స్ ఇంకా ఆయనే చేస్తున్నారు. So good good good. మన్మధుడి అంతే handsome. I look out for him. I mean ఆయన he's my inspiration kind of you. అంటే ageing has to be like red wine అన్నట్టు ఆయన వయసు పెరుగుతున్న కొద్దీ ఇంకా గ్లామరస్గా అవుతున్నారు. నేను కూడా మీ దోవలనే నడవాలనుకుంటున్నాను నాగార్జున గారు. నేను కూడా వయసు పెరిగిన కొద్దీ అందం పెంచాలనుకుంటున్నాను.
What is the happiest moment in your life?
ఇంకా అంత హ్యాపీయెస్ట్ రాలేదేమో, I'm waiting.
Every minute హ్యాపీగా ఉంటా అన్నారు.
అది వేరు, నువ్వు హ్యాపీయెస్ట్ అన్నావు. ఎవ్రీ మూమెంట్ నాకు హ్యాపీయే, హ్యాపీయెస్ట్ ఇంకా రాలేదు, వస్తే చూద్దాం.
What is your saddest moment? బాగా డిప్రెషన్లోకి వెళ్ళిన period
I think when my I didn't go to depression, but when my dad passed away.
ఎలా ఓవర్కమ్ అయ్యారు దాని నుంచి?
Time heals, seals everything. Time heals, seals anything, everything. I strongly believe that.
So బేసిక్గా సింగర్ మధు నుంచి మీ కెరీర్ స్టార్ట్ అయింది కాబట్టి ఏదైనా ఒక సాంగ్ మా ఆడియన్స్ కోసం,
నువ్వు చెప్పు.
ఎనీథింగ్ రీసెంట్ టైమ్స్లో మీ ఫేవరెట్.
రీసెంట్ టైమ్సా? ఓకే, ఒక పని చేస్తా, నాకు ఈ సాంగ్ ఇష్టం, నాగార్జున గారి సాంగ్. దాంతో వద్దురా సోదరా పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా నువ్వు వెళ్ళెళ్ళి గోతులో పడదురా, పడిపోవద్దు కాలజారి, ఆలి అంటేనే భద్రకాళి, కళ్యాణమే వేస్టురా, ఈ కళ్యాణమే ఖైదురా, జన్మంతా విడుదల లేదురా, నీ కొంప ముంచేస్తుందిరా, ఆపుకోలేని తొందర, don't marry, hey be happy.